అన్నా, లోగోలు తొక్కుతున్నావు కింద, మేము మాకు కూడా అన్నం పెడుతుంది అది. ఇలా తొక్కుతున్నావు, చూస్తున్నా కదా, లెక్క పెట్టి నీకు అర్థం కాలేదా?
ఆ కేసీఆర్ గాడు ఒకడు ఇంత బారు ముక్కు ఉంటుంది ఆడికి. అడి అమ్మ, మీకెందుకురా తెలంగాణ? ఆంధ్ర జోలికి వస్తే.
అట్లా కనబడాలి కదా. ఇప్పుడు కూడా లైక్లు వస్తాయి టీవీలలో. చలో రైట్.
ఈ మన cyber crime police station case ఇది. ఈ మధ్యలో ఒక వీడియో బాగా వైరల్ అయింది. ఒక అబ్బాయి బనియన్ వేసుకొని వీడియో రికార్డ్ చేసి టిక్ టాక్లో అప్లోడ్ చేశారు. దాంట్లో మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధి, తర్వాత మన ముఖ్యమంత్రి గారు సంబంధి, ఇంకో కొంతమంది ప్రముఖ వ్యక్తి సంబంధి ఈయన చాలా బ్యాడ్ లాంగ్వేజ్ యూజ్ చేస్తున్నారు, రెచ్చిపోయి విధానంగా ఇతను మాట్లాడుతున్నారు, ఇది ఎనిమిటీ క్రియేట్ చేస్తున్నారు అని చాలామంది బాధపడి ఇమీడియట్లీ మన మీడియా మిత్రులు కూడా ఆ వీడియో నాకు కూడా పంపించారు, ఇట్లా ఇట్లా జరుగుతున్నాయి అని, మళ్ళీ ప్రజలు ప్రాబ్లం అవుతుంది అని, రెండు రాష్ట్రాల మధ్యలో రిలేషన్స్ కూడా అవుతుంది అని. సో మనకు వచ్చిన కంప్లైంట్ అది. ఇక్కడ మన సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో వి రామ నరసింహ గౌడ్, ప్రెసిడెంట్ ఆఫ్ తెలంగాణ రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం, ఆర్ఆర్ డిస్టిక్, ఈయన మన కంప్లైంట్ ఇచ్చారు. సో ఈయన ఇచ్చిన కంప్లైంట్ మీద crime number 74/2019 under section 153 clause A IPC, section 67 information technology act, ఈ సెక్షన్ కింద 20 ఏప్రిల్ రోజు ఈ కేసు ఇక్కడ నమోదైంది. కేసు నమోదైన తర్వాత ఇమీడియట్లీ ఈ వీడియో ఎవరు సర్క్యులేట్ చేశారు, ఆ వీడియో అప్లోడ్ చేసిన వ్యక్తికి టిక్ టాక్ అది అడ్మినిస్ట్రేషన్ టిక్ టాక్ వాళ్ళకి మన వాళ్ళు ఇమీడియట్లీ సైబర్ క్రైమ్ ద్వారా అఫీషియలీ వాళ్ళని కాంటాక్ట్ చేస్తూ ఈ ఎవరు వీడియో అప్లోడ్ చేశారు, ఏ ఫోన్ నుంచి అప్లోడ్ అయినాయి, ఇవన్నీ వివరాలు తీసుకొని మళ్ళా ఈ వ్యక్తి ఎవరు ఉన్నారు, ఆ వ్యక్తి Tagaram Naveen son of Samson alias Chanti, 20 సంవత్సరాల వయసు, డిగ్రీ స్టూడెంట్, తిరువూరు, మధిర రోడ్, కృష్ణా జిల్లా, ఏపీ. ఈయనకు నిన్న రాత్రి పట్టుకోవడం జరిగింది.
ఈయన పట్టుకొని మన ఈయన కస్టడీ నుంచి ఈ ఫోన్ ద్వారా ఈ వీడియో టిక్ టాక్ లో అప్లోడ్ చేశారు. ఆ phone Redmi Y2 smart mobile phone, తర్వాత ఇంకొక ఫోన్ ఈయన దగ్గర ఉంది Redmi 4 smart mobile phone. ఈ రెండు ఫోన్స్ కూడా రికవరీ అయింది. ఈయన కూడా ఒప్పుకున్నారు, ఫోటో కూడా మ్యాచ్ అయింది. ఈ కొంచెం జల్సాలో ఫ్రెండ్స్లు అప్పుడు పార్టీ చేస్తున్నప్పుడు ఇట్లా జరిగినాయని చెప్తున్నారు ఆయన. దానికి సంబంధించి మళ్ళీ డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ కూడా మనం చేస్తాము. మాత్రం మా టీం ఈ సైబర్ క్రైమ్ ఏసీపీ హరినాథ్ ఆధ్వర్యంలో ఇన్స్పెక్టర్ జాలంధర్ రెడ్డి, తర్వాత విష్ణువర్ధన్ రెడ్డి, తర్వాత మన ఈ కేసులో చాలా మంచి పని చేశారు ఎస్ఐ అనిల్. ఈయన టిక్ టాక్ వాళ్ళని కాంటాక్ట్ చేస్తూ ఈ identity immediately he got from the TikTok. So మన DCP incharge DCP crime Srinivas గారు వాళ్ళందరూ చాలా మంచి పని చేశారు ఈ కేసులో, వాళ్ళకి అభినందనలు. ఆ తర్వాత ఎవరు ఈ మీడియా మిత్రులు కూడా ఈ కేసు సంబంధి మనకి టైంలీ అలర్ట్ చేశారు, వాళ్ళకి కూడా మా రాచకొండ పోలీస్ కమిషనరేట్ తరఫున ధన్యవాదాలు. Thank you.
సరే, ఆయన మన పార్టీకి సంబంధించిన వాళ్ళ లేకపోతే
ఏం లేవు, ఏం లేవు, ఊరికే స్టూడెంట్ అయినా.